నువ్వు కొట్టినట్టు నేను తిట్టినట్టు అన్నట్టు ఉంది ఇది. సుప్రీంకోర్టు వక్ఫ్కి సంబంధించి రెండు సవరణల మీదన స్టే ఇచ్చేసింది. ఇంకేముంది, మోడీ సర్కార్కి ఎదురు దెబ్బ, మొండి దెబ్బ, తలకాయ దెబ్బ, మొట్టికాయ దెబ్బ, తలకాయ పగలగొట్టేశారు. ఈ స్టేట్మెంట్లు రాస్తున్నోళ్ళు, హైలైట్ చేస్తున్న అమాయకులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వక్ఫ్ సవరణ చట్టం ఏళ్ల తరబడి ఆ అడ్డదిడ్డంగా నడిచినటువంటి వ్యవస్థకు ఫుల్ స్టాప్ పెడుతూ తీసుకొచ్చినటువంటి వక్ఫ్ సవరణ చట్టాన్ని స్టే ఇవ్వాల. అందులో ఓ రెండు ప్రొవిజన్స్ అవి పెద్ద ఇష్యూనే కాదు, అది కూడా రాష్ట్రాలకు వదిలేసింది అధికారం. అంటే ఓ రకంగా ప్రభుత్వం విజయం సాధించింది సుప్రీంకోర్టులో. సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఆపేశారు, ఎన్ఆర్సీ ఆపేశారు, లేకపోతే ఆర్టికల్ త్రీ సెవెంటీ ఇష్యూలో సుప్రీంకోర్టు మందలించింది. ఇట్లాంటివన్నీ పేపర్లలో హెడ్డింగ్లకి పనికొచ్చినాయి. కానీ ఏం జరిగింది? సిఏఏ అమలవుతుందా? ఎన్ఆర్సీ అమలు అనేటటువంటి రాష్ట్ర ప్రభుత్వాలు చేయట్లేదు, కానీ కేంద్రం చేస్తుంది కదా, తిప్పి పంపిస్తోంది కదా బీజేపీ పాలిత రాష్ట్రాలు, అస్సాం, మహారాష్ట్ర ఇట్లాంటి చోట్ల. అక్కడ ఏంటి చొరబాటుదారులు తిప్పి పంపించేది. అంటే ఇవన్నీ లేవు.